శ్రీ గురు భీ నమ కాలభైరవ దశనామ రక్షాస్తోత్రం అంటే ఏమిటి ఈ కాలభైరవ దశనామ రక్షా స్తోత్రము ఎప్పుడు చదవాలి కాలభైరవ దశనామ రక్ష స్తోత్రం అంటే ఎవరైతే ఉదయాన్ని లేవగానే యొక్క కాలభైరవ రక్ష స్తోత్రాన్ని ఒక పదకొండు మార్లు చదివి భూమాతకు నమస్కారం చేసుకుని వారి యొక్క దినచర్య ఆ ఒక్క రోజు ప్రారంభమవుతుందో ఆ రోజంతా కూడా శుభం జరుగుతుందని మనకు కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియజేస్తుంది ఈ యొక్క కాలభైరవ దశనామ స్తోత్రం ఎలా చదవాలయ్యా అంటే కపాలీ కుండలి కవచీ సూలి సూర శివప్రియ ఏతాని దశనామాని భైరవీయ భయం ప్రాతరుద్రాహేత్ నజాయతే ఇది దశనామ రక్షాస్తోత్రం ప్రతిరోజు మీరు చదవండి మీ పిల్లలకు నేర్పండి ఆడవారికి ఒక అద్భుతమైన నాగాస్తున్న పనిచేసే ప్రతిరోజు చదవండి సర్వ శుభాలు పొందండి శుభం భవతు సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ చేసుకోండి ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా దయచేసి బెల్ ను యాక్టివేట్ చేసుకోండి I'm <laughs> sorry.